నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ మంత్రి ambati rambabu ఎట్టకేలకు బెయిల్ మంజూరైంది. అయితే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటకు వస్తున్నారు. అయితే పోలీసులు అయితే కార్లో వెళ్ళమంటే నేను కార్లో వెళ్ళకుండా నడుచుకుంటూ వెళ్తానని ఎదురు తిరగటం జరుగుతూ ఉంది. అయితే పోలీసులు అయితే ఇప్పుడు అంబటి రాంబాబుకి నోటీసులు ఇచ్చారు. ఇంకా ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకోబోతున్న స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, అంబటి రాంబాబు ఈరోజు అమ్మ రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలై బయటకు వచ్చారు. అయితే నేను నడుచుకుంటూ వెళ్తాను అంటున్నారు. మరి పోలీసులు ఏమో కార్లో వెళ్ళండి అని చెప్తున్నారు. అంత నచ్చ చెప్తున్నా సరే లేదు, వాళ్ళకి ఎదురు తిరుగుతూ నేను వెళ్తాను, ఇట్లానే వెళ్తాను అంటున్నారు. అయితే మొత్తానికి పోలీసులు అయితే ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. తర్వాత ఇంకా అంబటి రాంబాబు విషయం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా కామెడీగా ఉంది. సంబరాల రాంబాబు సంబరాలు చేసుకోవటానికి పోలీసులు పర్మిషన్ కావాలి. నిజంగా ఎంత హాస్యాస్పదం అంటే, నిన్న నైట్ ఆయన బెయిల్ మీద రిలీజ్ అవటం, నైట్ జక్కంపూడి రాజా గారి ఇంట్లో బస చేయటం, మార్నింగ్ అక్కడి నుంచి ఇదిగో ఇదంతా ప్లాన్ చేశారనమాట. ఏ విధంగా మనం వెళ్ళాలి అంగరంగ వైభవంగా. ఈయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే ఆయన చెప్పుకునే నేను కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని చెప్పి వాళ్ళంతా ఊత గరుస్తున్నారు కదా, ఆ సామాజిక వర్గానికి ఏమైనా వరగబెట్టాడా? ఈయన వల్ల ఎవరికి ఎటువంటి ఉపయోగం లేదు. ఈయన అల్లుడిని అడిగితే చెప్తాడు, ఈయన సెకండ్ అల్లుడు అనుకుంటా, అతను రెండో అల్లుడు. ఆయన ఈయన దుమ్మెత్తి పోస్తాడు, అంబటి రాంబాబు నీచుడు అని మాట్లాడతాడు.
అవును.
మనం చూసాం అతను సెల్ఫీ వీడియో ఒకటి రిలీజ్ చేశాడు ఎలక్షన్ ముందు. మరి అట్లాంటి వ్యక్తి అయిన ఈ అంబటి రాంబాబు నోటికి ఏదొస్తే అది, ఎలా అంటే అలాగా లా భాష ఏదైతే మాట్లాడి, లకారాలు మాట్లాడి, మరి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి, నీలాంటి వ్యక్తి అసలు భూమి మీద ఉండటమే వేస్టు, కాబట్టి నువ్వు అసలు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, క్షమాపణ చెప్పాలి, నిన్ను అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రజలందరి కోరిక మీదకి వారు ఏదైతే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారో ఆయన అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేసిన తర్వాత చూస్తే అతని మీద దాదాపుగా 42-43 కేసులు ఉన్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయన ఎన్ని రకాలుగా పోలీసుల మీద ఎన్ని ఇబ్బందులు గురి చేశాడు, వాళ్ళ మీద ఎదురుదాడికి దిగాడు, వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేశాడు, ఇవన్నీ కూడా గతంలో జరిగినాయి. ఏ ప్రోగ్రామ్ అయినా సరే గుంటూరు నుంచి ఈ అంబటి రాంబాబు బయలుదేరతాడు. అందరికీ తెలుసు ఆ విషయం. జగన్మోహన్ రెడ్డి గారి మనసు గెలుచుకునే ప్రయత్నం అన్నమాట ఇదంతా. మనం చూసాం, జోగి రమేష్ కూడా రిలీజ్ అయ్యి వచ్చేటప్పుడు బెయిల్ మీద, మరి అతను కూడా మరి ఈ విధంగానే అందరి చేత జై జయ ధ్వానాలు, మరి అతను కూడా ఈ విధంగా సంబరాలు చేసుకుంటూ వెళ్ళాడు. మరి నేనెందుకు చేసుకోకూడదు, మరి నేనెందుకు సంబరాలు చేసుకోకూడదు అని అడుగుతున్న అంబటి రాంబాబు. అందరూ సంబరాలు రాంబాబే అనుకుంటున్నారు అనుకో, మరి ఆయనేమో కాదు అందరూ నన్ను ఈ విధంగా అంటున్నారని చెప్పి బాధపడుతున్నాడు.
అవును. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎన్ని రోజులైనా జైల్లో పెట్టుకోండి, తగ్గేదే లేదని అంబటి రాంబాబు వ్యాఖ్య.
మరి ఎందుకు వస్తున్నావు బయటకు, ఉండకపోయావు లోపలే, మరి రావటం ఎందుకు? ముందస్తు బెయిల్కి ఎందుకు అప్లై చేసావు?
అవును.
బెయిల్కి ఈ రోజున నువ్వు బెయిలు, నీవు లాయర్ని ఎందుకు పెట్టుకున్నావు అసలు?
నువ్వు అంతగా ఉండి నేను అసలు జైల్లోనే ఉంటాను అని చెప్పి నువ్వు అనుకునేవాడివి, భయం లేదనేవాడివి, ఎందుకు జైల్లో ఉండకుండా బయటకు వచ్చావు?
అవును.
ఎందుకు న్యాయవాదిని పెట్టుకున్నావు? ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి మాటలు, ఇట్లా అంటాడు ఇట్లా అంటాడు, తగ్గేదిలే అంటాడు, ఇట్లా అంటాడు. అంటే మీరు తప్పులు చేశారు, తప్పులు చేసి వెళ్ళారు. మీరు నారా chandrababu naidu గారితో పోల్చుకోవటము, ఆయన కూడా జైలు నుంచి వచ్చేటప్పుడు ఈ విధంగా ర్యాలీలు ఎక్కడ జరగల, ఆయన కోసం ప్రజలు డే అండ్ నైట్ రోడ్ల మీద కూడా పడుకొని ఎదురు చూశారు ఆ మహానుభావుడి కోసం. ఆయనతో నీకు పోలికేంటి? నక్కకి నాగలోక అనుకున్నంత తేడా ఉంది మీ ఇద్దరికి.
అవును.
అసలు పోల్చుకోవటానికి కూడా నువ్వు సరితూగవు. నారా chandrababu naidu గారితో అంబటి రాంబాబుకు పోలికేంటి అసలు?
అవును.
అసలు ఎలా, అసలు ఊహకు కూడా మనం అది అసలు ఊహకు అందదనమాట. ఎప్పుడు కూడా మనం అలా ఊహించుకోలేము. కాబట్టి అంబటి రాంబాబు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడారో మనం చూసాం, ఏ విధంగా వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఉందో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు పలకరింపుకొచ్చి ఆయన ఎలాంటి ధోరణిలో ఆ రెండు చిన్న మాటలేగా అన్న ఇది ఏ విధంగా అనుకోవాలి?
అవును.
వీళ్ళు తప్పులు చేయటం, జైలుకి వెళ్ళటం, మరి బెయిల్ తెచ్చుకోవటం, పూచికత్తుల మీద బయటకు రావటం, మళ్ళీ ఇదిగో ఈ విధమైన ధోరణి వైఖరి. ఏమో ఎందుకు అరెస్ట్ చేశారో తెలియదు అంట అంబటి రాంబాబు, నీకు తెలీదు?
అవును.
మీడియాతో మాట్లాడుతున్నాడు, ఎందుకు అరెస్ట్ చేశారో, మరి ఎందుకు వదిలిపెట్టారు?
ఎందుకు అరెస్ట్ చేశారు? అవును.
మరి నిన్ను వదిలిపెట్టకూడదు, అయితే లోపలే ఉంచాలి. ఈ వీళ్ళు ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేసినా పాపం లేదు అంటున్నారు. అందుకనే ప్రజలు, నువ్వు తప్పు మాట్లాడావు, తప్పు మాట్లాడిన తర్వాత ఏం చేసావు? మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నీ వయసుకు తగ్గ ఇదిగా నువ్వు ఉండకుండా నా ఇంట్లో కుక్కలు నా తోటలో కుక్కలు అని చెప్పి మాట్లాడావు, కుక్క భాష.
మాట్లాడు.
మరి ఈ రోజున ఏదైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాలి. నువ్వు ఈ రోజున ఆ ర్యాలీ చేయటం అనేది తప్పు.
అవును.
ప్రజల్లో తిరుగుబాటు వస్తే అలానే ఉండిద్ది.
నేరుగా కారులో ఇంటికెళ్ళమని పోలీసులు చెప్తుంటే, పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎదురు తిరుగుతూ, లేదు నేను నడుచుకుంటూ వెళ్ళాల్సిందే గుంటూరు దాకా అని చెప్పి ఇప్పుడు గుంటూరులో
ఇప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, నేను ఎవరిని పిలవలేదు, నేను ఎవరిని కూడా జనాల్ని సమీకరణ చేయకుండానే వాళ్ళు వచ్చారు, వాళ్ళ అభిమానం కొద్దీ నేను వెళ్తుంటే నా వెనకాల వస్తున్నారు, నేనేం చేయను అంటున్నావు. మరి నువ్వు కారులో వెళ్ళకుండా ఎందుకు నడిచి వెళ్తానంటున్నావు? చెప్పాలి కదా దానికి సమాధానం. అంటే రాజమండ్రి నుంచి గుంటూరు నడిచి వెళ్తాడంట, మధ్యలోనే పడిపోతాడు కళ్ళు తిరిగి, అసలే ఎండలు పెరిగినాయి. ఎందుకు ఆయనకి ఆ వయసులో ఊరిక అదేదో సామెతకు పోయి తెచ్చుకుంటాడు ప్రాణం మీదకి. ఈ రోజున ఏదో పాపం జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎవరో ఒకరు మాట్లాడే వాళ్ళు ఉన్నారంటే అంబటి రాంబాబే. నువ్వు ఈ రోజున నీరసం వచ్చి రోడ్డు మీద పడిపోయావు అనుకో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి, మళ్ళీ ఆయన వచ్చి ఎంతమందిని చంపుతాడో తెలియదు. మనం చూసాం జోగి రమేష్ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి ఏ విధంగా చనిపోయాడు, ఇంకో అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయాడు.
అవును. అవును.
ఇట్లాగా మీరు చేసే పనికి మీరు హాస్యాస్పదంగా ఉంటున్నాయి. మీరు ఏ విధంగా హాస్య నటులు కూడా మీ ముందు సరిపోవట్లేదు అనమాట. అలా తయారయ్యారు. ఈ రోజున తప్పు చేశారు, తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు, ఎందుకు జైలుకి వెళ్ళామో తెలియరంటారు.
ఏ విధంగా మిమ్మల్ని అన్ని రకాలు మీరే మాట్లాడేస్తారు.
అవును.
ఇప్పుడు జనాల సమీకరణ చేయలేదు అన్నప్పుడు నీ కారు పర్మిషన్, చక్కగా కారులో వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి కూర్చో, ఏసీ వేసుకొని ఏసీ కారులో వెళ్ళి. అలా కాకుండా నేను రోడ్డు మీద నడుస్తాను, నా కోసం నా అభిమానులు వచ్చారంటే నువ్వు 40 సంవత్సరాల నీ రాజకీయ జీవితంలో 2 సార్లు ఎమ్మెల్యేయో, ఎంతమంది ఉంటారు నీకు, ఎలా ఉంటారు?
పోలీసులు చాలా తప్పు చేస్తున్నారంట ఆయన విషయంలో పోలీసులు.
పోలీసులు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పోలీసుల్ని ఎందుకు ప్రశ్నించలేకపోయావు నువ్వు?
అవును.
నువ్వు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి డయాఫ్రమ్ వాలంటేనే నీకు అర్థం తెలియదు అన్నావు. అసెంబ్లీలో ఏ భాష మాట్లాడావో నీకు తెలుసు. సంజనా సుకన్య గురించి చెప్పమంటే ప్రజలందరూ కూడా ఎవరంటే కేర్ ఆఫ్ అడ్రస్ నిన్నే చెప్తారు.
అవును.
ఈ రోజున నీలాంటి వ్యక్తులు చివరికి గూగుల్లో కూడా సంబరాల రాంబాబు సినిమా అడుగుతుంటే అంబటి రాంబాబు ఫోటో వస్తుంది. కాసేపు షాక్ నేను, ఇదేంటి సంబరాల రాంబాబు సినిమా అడుగుతుంటే ఈయన వస్తున్నాడని చెప్పి చూస్తే చివరికి గూగుల్ కూడా సంబరాల రాంబాబుగా ఫిక్స్ అయిపోయింది. ఇది ఈయన పరిస్థితి. ఇలాంటి వ్యక్తులు నిజంగా మీరు ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకు ఈ రోజున 40% ఓట్లు ఉన్నాయి మాకు, మేము మొన్నటి వరకు రాజకీయ నాయకులు అంటున్నాం. 40% ఓట్లుంటే అసెంబ్లీకి ఎందుకు రావట్లే మీరు?
అవును.
అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు? బడ్జెట్ గురించి మాట్లాడమంటే కాఫీ లెక్కలు టీ లెక్కలు అడుగుతారు వీళ్ళు, కాకి లెక్కల్లాగా. ఎవరో మొన్న బిల్గేట్స్ వస్తే ఆయన ఏ హోటల్లో ఉన్నారు, నేను వెళ్ళి ఆ బాత్రూమ్ అడుగుతా అంటున్నాడంటే ఎవరో మరి వీళ్ళ ఎమ్మెల్యేనో వీళ్ళ ఎమ్మెల్సీనో. మీకు ఎందుకు అవన్నీ కూడా? ఈ రోజున మీకు కావాల్సింది రాష్ట్రం అభివృద్ధే కావాలి, రాష్ట్ర ప్రజల మంచే మేము కోరుతున్నాము. మేము కూడా రాజకీయ నాయకులు అని చెప్పుకోవాలంటే, రాజకీయ నాయకులు అని చెప్పుకోవాలంటే ఒక అర్హత ఉండాలి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి. ఈ రోజున మిమ్మల్ని ప్రజలు వద్దన్నారు, 11కు పరిమితం చేసి పక్కన పడేశారు. మరి 40% ఓటింగ్ ఉందని నువ్వు చెప్తున్నప్పుడు నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడించు నీ నాయకుడి చేత.
అవును.
మీ ఎవరైతే మీ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని రమ్మనండి. ఇలాంటివన్నీ కూడా ఓ తగ నువ్వు మాట్లాడేయటం, నీకంటూ ఒక క్యాడర్ లేదు, నువ్వు లీడర్గా అసలు పనికిరావని చెప్పి మీ వాళ్ళంతా కూడా నిన్ను పక్కన పడేశారు. ఎవరితో మంచి విషయం మాట్లాడటం కానీ చర్చించటం కానీ వాళ్ళతో కలిసి నువ్వు కోఆర్డినేట్ అయ్యి వెళ్ళటం అనేది లేదు. ఎప్పుడు అందరి మీద కంప్లైంట్ చేస్తాడు తాడేపల్లి వెళ్ళి అనేది ఈయన మీద ఎప్పుడు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి వ్యక్తి ఇకనైనా సరే ఎవరైనా సరే ఇలాంటి నోరు ఇది పెట్టే మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎదుటి వాళ్ళని దూషించేటప్పుడు మరి దాంట్లో కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా సరే ఒకరినొకరు విమర్శించుకుంటాం. ఇలాంటి దూషణలకు వెళ్ళేటప్పుడు దాన్ని ఏ విధంగా మరి వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేయాలి.
అవును.
రాజకీయ నాయకులు అని చెప్పుకునేటప్పుడు ప్రజల పట్ల మీరు ఏ విధంగా గౌరవభావంతో ఉండాలి. ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న హోదాలో ఉన్న వ్యక్తిని నువ్వు అలాంటి భాష మాట్లాడినప్పుడు మరి ఎలా సహిస్తారు ప్రజలు?
అవును.
మీ నాయకుడే చెప్పాడు కదా మా వాళ్ళకి బీపీలు వచ్చినాయని, మేము అలా అంటలేదు.
ysrcp party వాళ్ళు ఏదైతే నిన్న చేసిన దానికి, ఇదిగో మీరు అన్నదానికి tdp వాళ్ళకి అందరిది కూడా ఇక్కడ తప్పు ఉంది కాబట్టి అందరి మీద కూడా కేసులు నమోదయ్యాయని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీ వాళ్ళ మీద ఎప్పుడు కేసులు పెట్టలేదే, వాళ్ళ పార్టీ నుంచి ఎప్పుడూ సస్పెండ్ చేయలేదే. మరి ఇలాంటివన్నీ కూడా మీరు ఎలాంటి ప్రజా పరిపాలన అందించారు, ఎలాంటి భయంకరమైన పరిస్థితులను రాష్ట్రంలో తీసుకువచ్చారు మీరు ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
అవును.
కాబట్టి ఇప్పుడు కూడా మేము అలానే చేస్తామంటే కూటమి ప్రభుత్వం ససేమిరా ఒప్పుకోదంటే ఒప్పుకోదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, నాలుగు కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి.
Thank you madam.
నమస్తే అమ్మా.